సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ జయంతిని పురస్కరించుకొని కోటేష్ ఆర్ట్ అకాడమీలో శిక్షణ పొందుచున్న నంద్యాలకు చెందిన పాలూరు సునీల్ రాఘవ, స్రవంతి దంపతుల కుమార్తె చిన్నారి పాలూరు శ్రేష్ట పద్నాలుగు అంగుళాల పొడవు, పది అంగుళాల వెడల్పు గల డ్రాయింగ్ చార్టు మీద మూడు వేల రెండు వందల అరవై ఐదు తిలకం చుక్కలతో భగత్ సింగ్ చిత్రం రూపొందించింది. ఈ చిత్రాన్ని రెండు గంటల సమయంలోనే వేసింది. ఈ సందర్భంగా చిన్నారి పాలూరు శ్రేష్ఠ గురువు కోటేష్ మాట్లాడుతూ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహావీరుడు భగత్ సింగ్ అటువంటి వీరుణ్ణి తన చిట్టి చేతులతో ఎంతో శ్రద్ధగా అద్భుతంగా వేసినందుకు అభినందనలు తెలిపారు. చిన్నారులకు స్వాతంత్ర సమరయోధులను గురించి తెలియాలని ఇలాంటి బొమ్మలు వీరితో వేయిస్తున్నానని పేర్కొన్నారు. చిన్నారి పాలూరు శ్రేష్ఠ మాట్లాడుతూ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఫ్రీడమ్ ఫైటర్ భగత్ సింగ్ అంటే నాకు ఇష్టం అంటున్నది. అందుకే ఆ మహావీరుణ్ణి ఆయన జయంతి రోజున డ్రాయింగ్ చార్టు మీద మూడు వేల రెండు వందల అరవై ఐదు తిలకం చుక్కలతో చిత్రం వేసి ఆ మహానీయునికి చిత్ర నివాళులు అర్పించానని తెలిపింది.
చార్ట్ మీద మాట అంటే పద్నాలుగు అంగుళాల పొడవు, పది అంగుళాల వెడల్పు గల డ్రాయింగ్ చార్ట్ మీద మూడు వేల రెండు వందల అరవై ఐదు చుక్కలు పెట్టుకుంటూ భగత్ సింగ్ సింగ్ బొమ్మ వేసింది. ఆ మహావీరునికి చిత్ర నివాళులు అర్పించింది. నేను ఇట్లాంటి ఫ్రీడమ్ ఫైటర్స్ను వేపించాలని పిల్లలకు వినూత్నంగా ఈ విధంగా వేపిస్తున్నాను. చాలా అందంగా వేసింది. క్రమంగా చుక్కలు పెట్టుకుంటూ భగత్ సింగ్ చాలా బొమ్మ చాలా బాగా వేసింది. ఆ మహావీరునికి నివాళులు అర్పించి జయంతి సందర్భంగా చాలా అభినందనలు తెలుపుతున్న అమ్మాయికి చాలా బాగా వేసింది.
పాలూరు శ్రేష్ఠ అని మాట్లాడుతున్నాను. మన దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన భగత్ సింగ్ అంటే నాకు చాలా ఇష్టం. అందుకు ఆ మహావీరుని యొక్క జయంతి సందర్భంగా డ్రాయింగ్ చార్ట్ మీద మూడు వేల రెండు వందల అరవై ఐదు తిలకపు చుక్కలతో ఆయన చిత్రాన్ని గీశాను. ఆ మహావీరుని చిత్ర వాలన అర్పించాను. మరియు మా గురువు కోటేష్ గారి శిక్షణ వలన నేను ఈ చిత్రాన్ని గీశాను. ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాను.